DEVIBHARATHI KALAALAYAM వారి హాస్యమల్లరి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మిమ్మల్ని ఇప్పుడు మంచి జోకుతో అలరించడానికి Mister Bheem and Mister Sahadev వచ్చారండి.
రే సహదేవా, మరే మన ఫ్రెండ్ అర్జున్ ఉన్నాడు కదా, వాడు 2 ఏళ్ల వరకు మనకు న్యూ ఇయర్కు విషెస్ చెప్తానే ఉన్నాడు కదా, మరి ఇప్పుడు 2 ఏళ్ళుగా చెప్పేది లేదేమ్రా, నీకేమన్నా కారణం తెలుసా? రే ఏంద్రా నువ్వా, తిరుపతి జిల్లాకంట ఒట్టి అమాయకుడు మాట్లాడుతాండవా? వాడికి 2 ఏళ్ల క్రితం పెళ్ళైందా అందుకు. అవునా, పెళ్ళైందనా?
మిత్రులారా, మీకు ఈ జోక్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for spending your valuable time to watch my video. మరొక మంచి వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే, టాటా, బాయ్ బాయ్, చీరియో.